Dear friends, మన లోకంలో మన వాళ్ళు, బంధువులు, కార్యకర్తలకు తేడా లేకుండా పోయింది. మనము గతంలో చేసిన పనులు, గతంలో చేసిన ఘనకార్యాలు, గతంలో మనం ఓడిపోయిన స్థానాలు, గతంలో మనకున్న క్రేజు, ఇప్పుడున్న క్రేజు, గతంలో పడ్డ ఓట్లు, ఇప్పుడు పడ్డ ఓట్లు అన్నీ బేరీ చేసుకుంటే ఈ మనము, మనవాళ్ళు, పరాయి వాళ్ళు అంటే వీళ్ళంతా ఎవరు? మనవాళ్ళు అని నీవు ఎవరిని భావిస్తున్నావు అనేది ఒక పెద్ద క్వశ్చన్. అసలు ఈ క్వశ్చన్ ఎందుకు వస్తుంది అంటే, naga babu లాంటి వ్యక్తి ఒక ట్వీట్ చేశాడు. దాంట్లో ఏముందంటే, మన కోసం పనిచేసేవాడే మనోడు, మనోడు అనిపించుకునేటోడు మనకు వ్యతిరేకంగా పనిచేస్తే మనోడు ఎలా అవుతాడు అనే ఒక మీనింగ్ వచ్చేటట్టు ఒక ట్వీట్ చేశాడు. నేనేమంటా అంటే, మనోడు అని అనిపించుకోవడానికి మీ చంక నాకవలసిందేనా? యాక్చువల్ చూస్తే Chiranjeevi family plus Allu Aravind family completely different. Family పరంగా వాళ్ళు ఒక్క ఫ్యామిలీ కాదు. అందరూ కలిసిమెలిసి పండగలు చేసుకుంటుండొచ్చు, ఏమైనా చేసుకుంటుండొచ్చు, కానీ both families are different. Chiranjeevi family కానివ్వండి, Allu Arjun family are both independent entities. So ఈ పాలిటిక్స్కి వచ్చేసరికి naga babu కు ఏ అథారిటీ లేకున్నా, ఏ పట్టు లేకుండా వాగే హ్యాబిటు zabardasth నుంచి వచ్చింది కనుక వాగుతూనే ఉంటాడు. వాగలేకపోతే ట్వీట్లు పెడతాడు. అంటే మీ వాడు అనిపించుకోవాలి అంటే ఎట్టి పరిస్థితిలో మీ చంక నాకవలసిందేనా? ఎందుకు నాకాలి అనే రెండు ప్రశ్నలు వచ్చాయి.
ఇప్పుడు ప్రజారాజ్యం ప్రా పార్టీ దగ్గర నుంచి ఈ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఎలా కొనసాగింది అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ జనసేన అధిపతికే గెలవడం కష్టం. ఇక ఆయన కింద ఉన్న క్యాడర్ గెలిచినా ఈయన లీడర్షిప్ ఎబిలిటీస్ లేవు అని చిరంజీవి రూపంలో, పవన్ కళ్యాణ్ రూపంలో చాలా స్పష్టంగా మనకు తెలుస్తుంది. మీరు గతంలో చేసిన గిమిక్కులు లేదా ఈ మూడు పెండ్లిళ్ళు లేదా మీరు ఒక పార్టీ పెట్టి మీరే గెలవలేకపోవడం, గెలవకపోవడం, ఇవన్నీ ఒక పార్టీ పరంగా పెద్ద డ్రాబ్యాక్స్. అయితే మీ అసమర్థత, మీ పెంకితనము, మీ పిరికితనము, మీ డోలాయమానమైన మాటలు, ఇవన్నీ ప్రాక్టికల్లీ మీ ఫ్యామిలీ వాళ్ళకి నచ్చ నచ్చకపోతుండొచ్చు. నీవు పొలిటికల్గా స్థిరపడాలి అంటే నీ కాళ్ళ మీద నీవు నిలబడి నీ పాలసీస్తో స్థిరపడాలి. కానీ ప్రతి మనిషి వచ్చి నేను నిన్ను వత్తాసు పలికి నీ నిన్ను బలపరిస్తే కానీ నువ్వు బలపడవు అనే అంత వీక్ సిచ్యువేషన్లో పవన్ కళ్యాణ్ ఉన్నాడు అని ఈ ట్వీట్ ద్వారా క్లియర్గా మనకు అర్థమవుతుంది. చంక నాకిన వాడే మనోడు, చంక నాకని వాడు మనోడు కాదు. ఎవడు నాకుతాడో, బయటివాడు నాకుతాడో వాడే మనోడు అనుకోవడం మూర్ఖత్వం. మీకు ఎట్లా పొలిటికల్గా, మీకు ఎట్లా పాలన పరంగా, పొలిటికల్గా, పర్సనల్గా ఎలా గోల్స్ ఉన్నాయో అలా అర్జు allu arjun అనే వ్యక్తికి కూడా పర్సనల్ ఇష్టాలు, personal goals, political personal political feeling తప్పకుండా ఉండాలి, ఉన్నాయి కూడా. ప్రాక్టికలీ allu arjun పుష్ప తర్వాత allu arjun స్థాయి బాగా మారిపోయింది. ఆ స్థాయి మారిపోవడం కారణంగా ఇప్పుడు చిరంజీవి ఫ్యామిలీకి allu arjun ఫ్యామిలీకి కొద్దిగా వ్యత్యాసాలు, కొద్దిగా గ్యాప్ ఏర్పడింది. allu arjun ఈ దెబ్బకు సపరేట్గా తన ఒక సొంత బ్రాండ్ నెలకొల్పుకునే పనిలో పడ్డాడు. అంటే చిరంజీవి నీడను బయట దాటి ఇప్పుడు allu arjun ఒక స్టూడియో కానీ, ఒక బ్రాండ్ కానీ, తమ ఒక ఓన్ ఇమేజ్ కానీ సుస్థిరపరచుకున్నాడు. ఇది చిరంజీవి ఫ్యామిలీకి నచ్చదు.
అందుకోసమే ఆ పనికి మాలిన పాటకు ఆస్కార్ అవార్డు ఇప్పించుకున్నాడు వంద కోట్లు ఖర్చు చేసి చిరంజీవి. చిరంజీవి తన కొడుకు స్థాయి పడిపోయింది అని యాక్సెప్ట్ చేయకుండా allu arjun స్థాయి పెరిగింది కనుక తన కొడుకు స్థాయి కూడా ఆర్టిఫిషియల్గా పెంచుకుందాం అనేది మూర్ఖత్వము. మనకు క్లియర్గా తెలుస్తుంది. చిరంజీవి కొడుకైనా రామ్ చరణ్కు ఉన్న టాలెంట్ ఏమో, allu arjun టాలెంట్కి రామ్ చరణ్ టాలెంట్కి నక్కకు నాగలోకానికి ఉన్న డిఫరెన్స్ ఉంది. లుక్ వైజ్ allu arjun అంత బాగాలేకపోయినా టాలెంట్ వైజ్ వంద రెట్లు రామ్ చరణ్ కన్నా ఎక్కువ యాక్టింగ్ చేయగలడు. అదీగాక ఒక నవ్వుకునే స్థాయి నుంచి allu arjun ఇవాళ అందరూ పొగిడే, ఈవెన్ నార్త్ ఇండియన్స్ పొగిడే స్థాయికి ఎదిగిండంటే తన శక్తి వల్లే ఎదిగిండు. కానీ వాళ్ళ నాన్న పేరుతో కానీ చిరంజీవి పేరు అడ్డం పెట్టుకొని ఆయన గ్రో కాలేదని naga babu తెలుసుకోవాల్సి తెలుసుకోవాల్సిన విషయము. పవన్ కళ్యాణ్ తన అన్నను పట్టుకొని ఎదిగిండు కానీ మన allu arjun తన కింది స్థాయి నుంచి, అంటే చెడ్డీ వేసుకొని ఒక ఫస్ట్ పిక్చర్ నుంచి గంగోత్రి దగ్గర నుంచి ఇవాళ పుష్ప స్థాయికి ఎదిగిండు అంటే తన స్వయం కృషి వల్లే అని తెలుసుకోవాల్సిన అవసరం naga babuకి ఎంత ఉంది. naga babu తన అన్న నీడలో ఇన్ని సంవత్సరాలున్నా టాలెంట్ లేక, బతుకు తెరువు లేక సతమతమవుతూ పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకొని ఇవాళ జనసేనలో కొనసాగుతూ ఇలాంటి ట్వీట్ పెట్టడం బాధాకరం. తన స్థాయి, తన జీవితము ఫస్ట్ చూసుకొని అసలు ఒక మనిషికి తన పొలిటికల్ ఇండిపెండెన్స్, తన ఇష్టాలు ఉంటాయని విస్మరిస్తూ allu arjunని కూడా పవన్ కళ్యాణ్ని సపోర్ట్ చేసి మన శిల్ప రెడ్డి సపోర్ట్ చేయడము ఏమాత్రం తప్పు కాదు. శిల్పా చక్రపాణి ఫ్రెండ్షిప్లో డిఫరెంట్ పార్టీస్ ఉంటారు, పర్సనల్ రిక్వెస్ట్ మీద వచ్చి ఒక క్యాంపెయిన్ చేసి ఉండొచ్చు, కానీ అంత మాత్రాన allu arjunని అంటే ట్రోల్ చేయడము మూర్ఖత్వము. allu arjun కూడా ఒక స్థాయి ఉంది అని దీంతో మనకు క్లియర్లీ తెలుస్తుంది. ఏ స్థాయి లేని naga babu ఇలా ట్వీట్ పెట్టడము నాకైతే అన్యాయమే అనిపిస్తుంది. కనుక allu arjun నిత్య అంటే నిజ జీవితంలో తన స్థాయిని ఏర్పరచుకొని తాను ఒకరికి సహాయపడే స్థాయికి ఎదిగాడంటే మనం అందరం అప్రిషియేట్ చేసి naga babu చేసిన ట్వీట్ని అన్ని వైపుల నుంచి అష్టదిగ్బంధనం చేసి ఈ ఇష్యూని కంప్లీట్ తోసిపుచ్చే అవకాశం ఆవశ్యకత ఎంతైనా ఉంది అని తెలియజేస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.